భావితరాలకు మీరు దిక్సూచి, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. ఎమ్మెల్యేగా విజయం సాధించిన దానికంటే కూడా ఈ రోజు సంతోషంగా ఉంది. విద్యార్థులు వారి తల్లిదండ్రుల గుండెల్లో నేడు సంతోషం నింపారు. చిన్న ప్రోత్సాహం ఇస్తేనే ప్రపంచానికే విస్మయం కలిగించేలా ఫలితాలు సాధించారు. కార్పొరేట్ స్థాయి ర్యాంకులు సాధించిన ప్రభుత్వ కళాశాల విద్యార్థులు. ఘనంగా జరిగిన విద్యా ఉత్సవాలు. ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేందిర బోయి. భావితరాలకు మీరు దిక్సూచి అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు అన్నారు. మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు కార్యక్రమంలో భాగంగా గౌరవ మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ఈఏపీసీఈటీ ఎంట్రన్స్ టెస్ట్ కోసం పయనీర్ పేరుతో ఉచిత ప్రత్యేక కోచింగ్ అందించారు. ఉచిత కోచింగ్ తీసుకుని ఉత్తమ ర్యాంకులు సాధించిన నూట పద్నాలుగు మంది విద్యార్థులను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంవత్సర కాలం పాటు నేను కన్న కలలు ఫలించాయని, ప్రభుత్వ కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులు కార్పొరేట్ విద్యాసంస్థలలో చదువుతున్న విద్యార్థులతో పోటీ పడి మంచి ర్యాంకులు సాధించారని, ఇంతకుమించిన ఆనందం ఏమి ఉంటుందన్నారు. ఈ సందర్భంగా ర్యాంకులు సాధించిన విద్యార్థులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. విద్యార్థులు ఈ ర్యాంకులు సాధించడంలో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరుపేరునా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని ఆయన చెప్పారు. తాను ఎమ్మెల్యేగా విజయం సాధించిన సంతోషం కంటే కూడా ఈ రోజు నూట పద్నాలుగు మంది విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించినందుకు తనకు కలిగిన సంతోషం ఎక్కువ అని ఆయన చెప్పారు. ఉచిత కోచింగ్ తీసుకుని ఈ రోజు ఉత్తమ ర్యాంకులు సాధించిన ఘనత విద్యార్థులతో పాటు అందరి సమిష్టి కృషి అని ఆయన తెలిపారు. విద్యార్థులు సాధించిన ఈ ర్యాంకులుతో వారి తల్లిదండ్రుల గుండెల్లో సంతోషం నింపినారని, వారికి మరింత ప్రోత్సాహం ఇస్తే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని ఆయన చెప్పారు. మహబూబ్ నగర్లో మంచి మార్పు మొదలైందని, ఈ మార్పు ఇలాగే కొనసాగించాలన్నారు. మన పాలమూరు యూనివర్సిటీలో ప్రారంభం కానున్న నూతన ఇంజనీరింగ్ కాలేజీలో మన మహబూబ్ నగర్ బిడ్డలు చదువాలన్నది తన ఆశయం అని ఆయన చెప్పారు. అంతకుముందు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేందిర బోయి మాట్లాడుతూ విద్య ఒక్కటే శాశ్వతమైనది అని తెలిసిన వ్యక్తి మన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గారు. అందుకే ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదువుతున్న నిరుపేద పేద విద్యార్థులకు మంచి భవిష్యత్తు అందించాలనే సంకల్పం తోటి ఉచితంగా ఈఏపీసీఈటీలో కోచింగ్ ఇప్పించారని ఎమ్మెల్యే అందించిన ప్రోత్సాహంతో విద్యార్థులు నేడు మంచి ర్యాంకులు సాధించారని, ఇది మన మహబూబ్ నగర్ విద్యా వ్యవస్థకు ఎంతో శుభపరిణామం అని అన్నారు. ఎమ్మెల్యే కృషితో మనకు ఐఐఐటి కళాశాల కూడా రాబోతుందని కలెక్టర్ చెప్పారు.
ఇలాంటి ఎమ్మెల్యే మనకు ఉండడం మన అదృష్టం అని ఆమె అన్నారు. అనంతరం విశిష్ట అతిథిగా హాజరైన Palamuru university vice chancellor professor G N Srinivas మాట్లాడుతూ ఎమ్మెల్యే విద్యాభివృద్ధికి చేస్తున్న కృషి అభినందనీయమని, ఈ ఫలితాలు ఎమ్మెల్యే మరింత బలాన్ని ఇస్తాయని అన్నారు. విద్యార్థులు సాధించిన ర్యాంకులతో రాష్ట్రంలోని టాప్ టెన్ ఇంజనీరింగ్ కళాశాలలో సీటు వస్తుందని, మంచి కోర్సులు ఎంచుకొని మీరు జీవితంలో స్థిరపడాలని విద్యార్థులకు ఆయన సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ గారితో కలిసి ఎమ్మెల్యే విద్యార్థులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Shrimati Vijayendra Boyi, minority finance corporation chairman Obedulla Kotwal, Palamuru university vice chancellor professor G N Srinivas, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkeri Anitha Madhusudan Reddy, T P C C ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, టీపీసీసీ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి, ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి కౌసర్ జహాన్, బాలుర జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ భగవంతాచారి, జేపీఎన్సీఈ రవికుమార్, రిషి జూనియర్ కళాశాల డైరెక్టర్ వెంకటయ్య, ప్రతిభ జూనియర్ కళాశాల డైరెక్టర్ వెంకట్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చిన సంతోషం కన్నా ఆ రిజల్ట్ చూసిన తర్వాత ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టుకుంటున్న సంతోషం ఎన్నో రెట్లు అధికంగా ఉంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, చిన్నప్పుడు నేను సుమతి శతకం చదువుకున్నా. ఇవాళ రేపు చదువు చదువు తల్లిదండ్రులు పిల్లలు తెలుగు నేర్పట్లేదు, కానీ అదృష్టవశాత్తు మేము చిన్నప్పుడు తెలుగు చదువుకున్నాం కొద్దిగా గొప్ప. ఆ సుమతి శతకంలో ఒకటి ఉంటది, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలగదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు జరుగును సుమతి అని. అంటే ఇక్కడ కూర్చున్న తల్లిదండ్రులకు ఈ రోజు నిజంగా పుత్రోత్సాహం, పుత్రికా ఉత్సాహం కలుగుతా ఉంది. ఎందుకు అంటే చదివితే చాలు, పాస్ అయితే చాలు అని చాలా మంది తల్లిదండ్రులు, ముఖ్యంగా కార్పొరేట్ స్థాయి విద్యకు మేము పంపించలేము, మా పిల్లలు ఏదో గవర్నమెంట్ కాలేజీలో చదువుకోనిలే అని చెప్పి పంపించిన వారికి ఈ రోజు ఆ పిల్లలు అద్భుతమైన అసమానమైన ప్రతిభను కనబరిచి మేము దేనిలో కూడా తీసుకోలేము, మాకు అవకాశాలు ఇస్తే అంబరాన్ని కూడా తాకుతామన్న ఒక ఆత్మవిశ్వాసాన్ని వాళ్ళు ఈ రోజు మనకు తెలియజెప్తూ వాళ్ళ తల్లిదండ్రుల గుండెల్లో సంతోషాన్ని మిగిల్చిన రోజు. అందుకే ఈ రోజు ప్రత్యేకమైన రోజు. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ పిల్లల ఆశల్ని కానీ కోరికల్ని కానీ మీరు అదుపులో పెట్టకండి.
స్తోమత లేదనో, సమయం లేదనో, పెళ్లి చేయాలనో, ఇంకా ఇతరత్ర కారణాలతోటి వాళ్ళు ఎదిగే ఎక్కే శిఖరాలను, మెట్లను మీరు దయచేసి ఆపకండి. వాళ్ళ టాలెంట్ ఏందో వాళ్ళు ఈరోజు రుజువు చేసుకున్నారు. ఒక చిన్న ప్రోత్సాహం మేము ఇస్తే దాన్ని అందిపుచ్చుకొని ఈరోజు నూట పద్నాలుగు మంది ఈరోజు మేము కూడా తయారుగా ఉన్నాం, మేము కూడా ఉన్నత శిఖరాలు ఎదుగుతామని చెప్పి మా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈరోజు ప్రపంచానికే నివ్వెరపరిచేలాగా, పాలమూరు జిల్లా మొత్తం విస్మయం చెందేలాగా ఈరోజు వాళ్ళు ఈ సత్ఫలితాలను మనకు అందించారు. ఆ పిల్లలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, thanks చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నన్ను నిలబెట్టిండ్రు మీరు, నా ఆశల్ని, విశ్వాసాన్ని, మీ మీద నేను పెట్టుకున్న నమ్మకాన్ని మీరు నిలబెట్టిండ్రు. ఈ అందుకే ఈ రోజు ఆ రోజు కలెక్టర్ గారి సమక్షంలో పేరు పెట్టుకున్నాం, మీకు గుర్తుంది. ఆ రోజు బాయ్స్ కాలేజ్ గ్రౌండ్ లో మన పేరు, కాలేజీలో మన పేరు పెట్టుకున్నాం పయనీర్ అని. పయనీర్ ఎందుకు అంటే మీరు మొదటడుగు వేస్తా ఉన్నారు, ఆ మొదటడుగు వేసే సైనికులు మీరు, పయనీర్స్ మీరు అని చెప్పి మీ అందరికీ కూడా ఆ రోజే మేము పేరు పెట్టుకున్నాం. మీకు పెట్టిన పేరు సార్థక నామధేయంగా ఈ రోజు మీరు నిజంగా పయనీర్స్ గా మిగిలినరు. మన మహబూబ్ నగర్ చరిత్రలో ఎప్పుడు కూడా ఇటువంటి వినూత్నమైన కార్యక్రమము జరిగి ఇంత సక్సెస్ఫుల్ కాలేదు. ఈ రోజు నూట పద్నాలుగు మంది పయనీర్స్ దివిటీలుగా, దిక్సూచీలుగా, భావి తరానికి ప్రోత్సాహం అందించే ఒక నాయకులుగా, నాయకురాలుగా మీరు తయారు కాబోతున్నందుకు నిజంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి అన్నిత్యం ఇన్స్ట్రక్టర్ గా మీ దగ్గర ఉండి కాలేజ్ టైం అవుతున్నా ఇంటికి పోకుండా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకొని మీరు చదువుతున్నారా లేరా, మీరు టెస్ట్లు చేస్తున్నారా, అవన్నీ కూడా ఒక అమ్మలాగా వాళ్ళందరినీ కూడా చూసుకున్న మా ఇన్స్ట్రక్టర్లు నలుగురు మంది, ఒక కాలేజీకి ఇద్దరు, ఒక కాలేజీకి ఇద్దరు, వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు. దాని తర్వాత మళ్ళీ మా గర్ల్స్ కాలేజ్ వార్డెన్ గారు ఉన్నారు. అన్ని ఒక ఎత్తు, ఈ నెల రోజులు మిమ్మల్ని అమ్మ అమ్మాయిల్ని కంటి రెప్పలాగా చూసుకొని తమ పిల్లలాగా కడుపులో పెట్టుకొని వాళ్ళకు ఆకలి లేకుండా వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలన్నీ హాస్టల్లో పెట్టి వాళ్ళందరికీ ఒక ఉత్సాహాన్ని, మోటివేషన్ని, అలాగే కట్టెపట్టుకొని హెడ్ మాస్టర్ గా కూర్చొని చదువుకోండి లేకుంటే ఇబ్బంది అని చెప్పి వాళ్ళ వెంబడి నడిచి ఈ రోజు ఇంతమంది అమ్మాయిలు సెవెంటీ పర్సెంట్ ఈ రోజు సక్సెస్ అయిందంటే ఆ అమ్మాయిలు అత్యధికంగా హాస్టల్లో ఉండి వాళ్ళకు ఆ నెల రోజులు మార్గదర్శకం చేసిన మా వార్డెన్ గారు స్వప్న గారు, వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, అభినందనలు. ఈ ముఖ్యంగా అందరికంటే లాస్ట్ ఎందుకు చెప్తున్నానంటే గ్రేటెస్ట్ కాంట్రిబ్యూషన్ ఉన్న వాళ్ళకి లాస్ట్ చెప్తాం. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా తోడ్పాటు విజయవంతంగా జరగడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎన్ని ఆటంకాలు వచ్చినా ప్రభుత్వ పరంగా కూడా ప్రోత్సాహం ఇచ్చిన మా కలెక్టర్ గారికి ప్రత్యేకమైన హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మా మొత్తం పాలమూరు జిల్లా విద్యార్థి లోకం తరఫున, తల్లిదండ్రుల తరఫున, మా పాలమూరు వాసుల తరఫున, పాలమూరు గొప్పగా ఉండాలని కాంక్షించే ప్రతి ఒక్కరి తరఫున అమ్మ మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మీరు అమ్మ కాబట్టి, అమ్మ మనసు మీకు ఉంది కాబట్టి ఇంతమంది పిల్లల్ని కడుపులో పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో నాకు తోడ్పాటు అందించారు. ఎటువంటి చట్టపరమైన ఆటంకాలు ఆటంకాలు కావచ్చు, ప్రభుత్వపరమైన ఆటంకాలు కావచ్చు లేకుండా హైవేని మాకు ఇచ్చారు. ఆ హైవేలో మేము ఈ రోజు అద్భుతంగా మన పిల్లలు దూసుకొని పోయారు. మీకు మా అందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ నూట పద్నాలుగు మంది ఈ రోజు మనకు ఆనిముత్యాల్లాగా మనకు దొరికింది. మీ అందరి పేర్లు కూడా మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటా ఉన్నాం. మేము మన పెద్దలు ఇక్కడ ఉన్నారు, మా రవికుమార్ చైర్మన్ గారితో కూడా ఈ కోచింగ్ కార్యక్రమం జరుగుతున్నంతసేపు వారి సూచనలు సలహాలు తీసుకుంటాం. ఎందుకంటే మన జిల్లాలో ఉన్న ఏకైక ఇంజనీరింగ్ కాలేజ్ ఎన్ని కష్టాలైనా నష్టాలైనా నడుపుతూ హైదరాబాద్ కు షిఫ్ట్ చేయకుండా నా పాలమూరు బిడ్డలకు నేను ఇంజనీరింగ్ కోర్సు ఇక్కడ ఇస్తా తక్కువ రేట్లో అని చెప్పి కొన్ని వేల మంది ఇంజనీర్లను తయారు చేసిన పెద్దలు మా రవికుమార్ గారు. వారి సూచనలు సలహాలు మా వెంబడి ఉన్నాయి. అంతేకాకుండా పిల్లలు మన పిల్లలు మొదటిసారి టెస్టుకు పోతే ఆ కంప్యూటర్ చూసి బెదురుకుంటారన్నా వాళ్ళకు మనం మాక్ టెస్ట్ చేపిద్దాం, నా కళాశాలలో అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం, మీరు తీసుకురండి అని చెప్పి నాకు చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. అంటే ఒక మంచి పనిని మనం మొదలు పెట్టుకుంటే ఎవరికి తోచినట్టుగా వారు సహాయం చేసి సలహాలు సూచనలు ఇస్తారు. ఇదే పాలమూరు గొప్పతనం. మంచి పని చేయనీకే ముందుకు రారు, కానీ ఒకవేళ ఎవరైనా ముందుకు వస్తే అందరు కూడా వెన్నంటి ఆ మంచి పనిని ఆఖరి మెట్టు దాకా తీసుకుపోయే ఒక గొప్ప మనస్తత్వం మన పాలమూరు బిడ్డలకు ఉంది. దానికి పరకాష్ఠనే మా చైర్మన్ రవికుమార్ అన్న గారు అన్ని విధాలుగా మాకు ప్రోత్సాహం అందిస్తూ ఈ రోజు ఒక విషయం చెప్పమని వారు ప్రత్యేకంగా చెప్పింది ఏంటంటే, మన వైస్ ఛాన్సలర్ గారు కూడా చెప్పింది, మీరు కంప్యూటర్ సైన్స్ ఒకవేళ రాకుంటే అస్సలు బాధపడొద్దు, సంతోషపడాలి. హైదరాబాద్ లో హైదరాబాద్ లో లక్షల మంది కంప్యూటర్ ఇంజనీర్లు తయారైతా ఉన్నారు, వాళ్ళకి జాబులు వస్తాయో లేవో నాకైతే తెలియదు. ఆ ర్యాట్ రేస్ లో దయచేసి మా తల్లిదండ్రులు పోవద్దు, మా పిల్లలు పోవద్దు. ఈ రోజు ప్రపంచానికి కావాల్సింది mechanical engineers, civil engineers, electrical engineers, electronic engineers. వీళ్ళ కోసం ప్రపంచం ఎదురు చూస్తా ఉంది. కానీ ఇక్కడ ఇంజనీరింగ్ లా విద్యార్థులు లేరు. ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఒక ఇంజనీర్ కు రెండు లక్షల యాభై వేల రూపాయల శాలరీ వస్తుంది. సివిల్ డిపార్ట్మెంట్ లో ఈ రోజు ప్రభుత్వంలో ఎన్నో ఖాళీలు ఉన్నాయి, తీసుకుంటారు. ఆర్డబ్ల్యూఎస్ లో ఖాళీ ఉన్నాయి, ప్రభుత్వ విభాగాలలో కానీ, ప్రైవేట్ ప్రాజెక్ట్ లో కానీ, గల్ఫ్ లో కానీ, అమెరికాలో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఈ రోజు లక్షల లక్షల ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెడుతుంటే దాని కింద చూసుకునే ప్రాజెక్ట్ మేనేజర్స్, మ్యాన్ పవర్ లేదు. ఆ మ్యాన్ పవర్ మన మహబూబ్ నగర్ బిడ్డలు కావాలి అని చెప్పి నేను మీ అందరినీ కూడా సూచన చేస్తా ఉన్నా.
మీకు అవకాశం దొరికితే ఎలక్ట్రానిక్స్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, సివిల్ కానీ, మెకానికల్ కానీ చేయండి. మీకు అద్భుతమైన అవకాశాలు. మీరు ఇంజనీరింగ్ పూర్తి కాగానే కంపెనీలు వచ్చి మిమ్మల్ని వాళ్ళ దాంట్లో పెట్టుకుంటే చాలా షార్టేజ్ ఉంది. మీరు ర్యాట్ రేస్ లోకి పోకండి. కంప్యూటర్ తల్లిదండ్రులు ముఖ్యంగా చెప్తా ఉన్నా, మీ పిల్లగాడు ఏం చేస్తాడు, కంప్యూటర్ సైన్స్ అంటాడు, అదేదో గొప్ప విద్య అన్నట్టు. ఆ కంప్యూటర్ అనేది ఏంది లేదు, ఎవరైనా నేర్చుకుంటారు. బిల్ గేట్స్ ఏమైనా ఇంజనీరింగ్ డిగ్రీ కంప్యూటర్ సైన్స్ చేసిండా? టెన్త్ క్లాస్ ఫెయిల్ అయి డ్రాప్ అవుట్ అయ్యిండు. మరి ఆయన ఇప్పుడు ప్రపంచంలో కొన్ని వేల మంది కంప్యూటర్ సైంటిస్టులకు ఉద్యోగాలు ఇస్తా ఉన్నాడు. కాబట్టి అది ఏం గొప్ప విద్య కాదు, దాని మీదకి పోకండి. మీరు బీటెక్ ఇంజనీరింగ్ చేసిన తర్వాత సివిల్ ఇంజనీరింగ్ చేస్తే దాంట్లో అద్భుతమైన కోర్సులు చేస్తే మల్టీనేషనల్ కంపెనీలు మిమ్మల్ని పిలుచుకొని ఉద్యోగాలు ఇస్తాయి. అదే అప్పుడు మీరు మీకు కావాల్సిన ఆ కంప్యూటర్ విజ్ఞానాన్ని అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి దయచేసి ఈరోజు వచ్చిన పిల్లలకు నేను చెప్తా ఉన్నా, మీకు వేరే అవకాశాలు వచ్చి సివిల్లో కానీ, మెకానికల్లో కానీ, ఎలక్ట్రికల్లో కానీ, ఎలక్ట్రానిక్స్లో కానీ మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటే కళ్ళు మూసుకొని దాంట్లో జాయిన్ కండి. అద్భుతంగా మీకు కంప్యూటర్ విద్యార్థుల కంటే కూడా అద్భుతమైన భవిష్యత్తు రాబోయే రోజుల్లో మీకు వస్తది. ఇది మీరు జాగ్రత్తగా ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడ మిగతా కోర్సెస్ లో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి రాబోయే రోజుల్లో అగ్రికల్చర్ సైంటిస్టుగా వారు అగ్రికల్చర్ కోర్స్ కావచ్చు, బీ ఫార్మసీ కావచ్చు, ఇంకేముంటాయి, డి ఫార్మసీయా, హార్టికల్చర్ కావచ్చు, దీంట్లో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. వెటర్నరీ సైన్స్ లో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. ప్రపంచం మారుతా ఉంది కాబట్టి మూసదారిలో మీరు ఆలోచించొద్దు అని చెప్పి మీ పిల్లలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ, ఆ తల్లిదండ్రులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మీకు ఇక్కడ మనకు రవికుమార్ గారు ఉన్నారు, మిగతా అందరు పెద్దలను కూర్చొని కౌన్సిలింగ్ లో ఏమేమి వస్తుంది ఏంది అనేది కూడా ఒక మానిటరింగ్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మీ అందరిది కూడా మీ ఫోన్ నెంబర్లు కానీ అవన్నీ తీసుకుంటాం. మా తరఫున మీకు ఏ కాలేజ్ బాగుంటది, ఎక్కడ బాగుంటది అని చెప్పి కూడా మీకు గైడెన్స్ ఇచ్చే కార్యక్రమం ఇక్కడ చేద్దాం. మా రవికుమార్ గారు కొద్దిగా చొరవ తీసుకోవాలి ఆ విషయాలు అని చెప్తూ వారికి ఒక గొప్ప మాట చెప్పిండ్రు. అన్న, మన పిల్లలు మా కాలేజీలో వాళ్ళకు ఫ్రీ సీట్లు ఉన్నాయి, ఫ్రీ సీటే కాదు ఫ్రీ అకామిడేషన్ కూడా, భోజనం పెట్టి అకామిడేషన్ ఇస్తా, ఎంతమంది వచ్చినా ఇక్కడ చదివినా కూడా గర్ల్స్కే గర్ల్స్కే ఎందుకంటే అమ్మాయిలు బయటికి పోయి హాస్టల్ ఉండాలంటే ఇబ్బంది పడతారు. కాబట్టి అమ్మాయిలు మీకు గవర్నమెంట్ కాలేజీలో అక్కడ హైదరాబాద్ లో గొప్ప కాలేజ్ కావాలని అనుకుంటే మీకు వస్తే చాలా సంతోషం, మీకు బలవంతం లేదు. కానీ మీరు ఇక్కడనే ఉండి చదువుకోవాలా, మా పేరెంట్స్ దగ్గరే ఉండి చదువుకోవాలా అంటే రూపాయి ఖర్చు లేకుండా మీకు ఆ చదువు చెప్పే బాధ్యత మన రవికుమార్ గారు తీసుకుంటారు. అట్లా చాలా మంది ముందుకు వస్తా ఉన్నారు. ఇది ఒక ఆరంభం మాత్రమే. మొదటడుగు మనం వేసుకున్నాం. దీంట్లో ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్స్ తీసుకురావాలి. రాబోయే రోజుల్లో మన పిల్లలందరూ కూడా ప్రభుత్వ స్కూళ్ళలో చదివే ప్రతి పిల్లవాడు కూడా మన ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్కి వచ్చినప్పుడు స్తోమత లేని కుటుంబాల నుంచి వ్యక్తులు నిరభ్యంతరంగా గర్వంగా మన జూనియర్ కాలేజ్, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చేరొచ్చు. వాళ్ళను కంటికి రెప్పలాగా చూసుకొని వాళ్ళకు అత్యున్నతమైన విద్యను అందించే బాధ్యత మేమందరం కలిసి తీసుకుంటాం. కేవలం కార్పొరేట్ కళాశాలలో ఉంటేనే మాకు సీట్లు వస్తాయి అన్న దాన్ని ఈ రోజు మీరందరూ కూడా ప్రపంచానికి చాటి చెప్పింది. చాలా మంది మా మిత్రుల పిల్లలు మూడు మూడు లక్షలు, రెండు రెండు లక్షలు పెట్టి హైదరాబాద్ లో చైతన్య, నారాయణ ఇంకేమేమో ఉన్నాయి. ఆ పిల్లల్ని అక్కడికి పంపించి మావాడు ఏం చేస్తున్నాడు అంటే చైతన్య అంటాడు. అదే ఏం చేస్తున్నాడు చెప్తే చైతన్య కాలేజ్. ఏం చేస్తున్నాడు దాంట్లో అంటే ఇంటర్మీడియట్ చేస్తున్నాడు. మరి వాళ్ళు ఎవరికి కూడా ర్యాంకులు రాలే. చాలా మందికి తొంభై శాతం మందికి ర్యాంకులు రాలే. కానీ మన దగ్గర అరవై శాతం మంది పిల్లలకు క్వాలిఫై అయిపోయి మంచి మంచి ర్యాంకులు వచ్చినాయి. కాబట్టి మనకు పట్టుదల ఉంటే, మనం కృషి చేస్తే, మన టీచర్లు మనం ప్రేమతోటి చదువు చెప్తే, ఒక మంచి వాతావరణాన్ని మనం కల్పిస్తే ఖచ్చితంగా మన పిల్లలు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారనడంలో ఇంతకంటే పెద్ద రుజువు మనకు అక్కర్లేదు. ఇక నేను ఎక్కువ చెప్ప, తర్వాత మేము అందరినీ కూడా ఒక్కొక్కరిని కౌన్సిలింగ్ చేసేది ఉంది.
యాడ్ చేయండి. వీళ్ళు ఆప్షన్స్ పెట్టేవాడు పొరపాటు చేస్తే సీట్లు మిస్ అయ్యి కోఆర్డినేషన్.
నేను మన మీ ఆప్షన్స్ చేసేటప్పుడు మనం అందరి అకాడమిషియన్స్ కూర్చుంటాం. మన వీళ్ళకు కూడా అనుభవం ఉంటుంది, రిషి కాలేజీ, ప్రతిభా కాలేజ్, మిగతా కాలేజీలు, మన రవికుమార్ గారు వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టుకొని మీకు బెస్ట్ అవైలబుల్ కోర్సెస్ ఏమున్నాయో వాటి అన్నింటినీ కూడా ఇచ్చి అన్ని విధాలుగా ఈ నూట పద్నాలుగు మంది పిల్లలు ఈ రోజు వాళ్ళ తల్లిదండ్రులు ఒక్క క్షణం కూడా ఆలోచించాల్సిన పని లేదు. వాళ్ళ గురించి తల్లిదండ్రులుగా మీరు ఎంత తపన పడతారో ఇంచుమించు అంతే తపన మేమందరం కూడా పడి వాళ్ళు జీవితంలో నిలదొక్కునే వరకు వాళ్ళ మంచి చెడ్డలు కావచ్చు, వాళ్ళ ఒకవేళ ఏమైనా తప్పటడుగులు వేస్తుంటే సరిదిద్దడం కావచ్చు, వాళ్ళను సరైన మార్గంలో పెట్టడానికి మా మహబూబ్ నగర్ లో ఉన్న పెద్దలందరూ కూడా ఏకతాటి మీద మీకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సమయం ఇచ్చిన మా కలెక్టర్ గారికి, ముఖ్యంగా మా వైస్ ఛాన్సలర్ గారికి, మిగతా పెద్దలందరికీ, మా హర్షవర్ధన్ గారు విద్యా సమస్యల మీద ఎన్నో పోరాటాలు చేస్తూ ఉంటారు, వారికి, మా ఉబేదుల కొత్వాల్ గారు, వారు కూడా రాబోయే రోజుల్లో మైనార్టీస్ కోసం కానీ మిగతా మహబూబ్నగర్ పట్టణం అనేక కార్యక్రమాల కోసం వారు తపన పడతా ఉన్నారు. ఈ రోజు ఒకటి గర్వంగా నేను చెప్పగలుగుతా ఉన్నా, ఎన్నికల వాగ్దానంలో మనం ఇచ్చిన మహబూబ్ నగర్ ఎడ్యుకేషన్ హబ్ చేస్తామని, దాంట్లో జాతీయ కానీ అంతర్జాతీయ కానీ రాష్ట్ర స్థాయిలో ఒక ప్రతిష్ట కలిగిన విద్యా సంస్థను మహబూబ్ నగర్ దేవాలయం అని చెప్పి ఆ రోజు సంకల్పం తీసుకున్నాం. దానికి మా గౌరవ ముఖ్యమంత్రి గారు విని ఈ రోజు ట్రిపుల్ IT
teaching staff మొత్తము, Rishi college and Pratibha college staff ఒకసారి వేదిక దగ్గరికి తొందరగా రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
తొందరగా రండి సార్. మహబూబ్నగర్ మెడికల్ కాలేజ్ నుంచి university topper sir. Not only మన మహబూబ్నగర్ district, total university topper sir. M B B S లో మన మహబూబ్నగర్ డిస్టిక్కే వచ్చింది కాబట్టి మహబూబ్నగర్ is first.
ఈ అబ్బాయిని ఎందుకు పిలిచినామంటే ఈ అ- మీ అందరు స్ఫూర్తిగా తీసుకోవాలి. మీరు ప్రొఫెషనల్ కాలేజీకి పోతే ఇంక అయిపోయిందని అయినా మా పని అనుకోవద్దు. నాలుగేళ్ళు కష్టపడి టాపర్స్ ఉండాలి. ఈ అబ్బాయి లాగా మొత్తం ఉస్మానియా యూనివర్సిటీకి టాపర్గా మన మహబూబ్నగర్ పిల్లవాడు ఇక్కడ చదువుకున్నాడు. అంటే మన ఇక్కడ టీచర్ల కొదవలేదు. మన ఇన్స్టిట్యూషన్స్ are best institutes. మీరు బెస్ట్, అన్ని మంచిగా చదివితే మీరు కూడా బెస్ట్ అవుతారు. Thank you.
గ్రౌండ్లోనే బాయ్స్ కాలేజ్ స్టాఫ్ రవి. పిల్లలు అయిపోయారు సార్.